పెమ్మసాని పేరుతో అమరావతిలో ఇసుక టిప్పర్లు, కేంద్ర మంత్రి క్లారిటీ. సాఫ్ట్గా ఉండే సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. తన పేరును ఒక బ్రాండ్గా గుంటూరు ప్రాంతంలో క్రియేట్ చేసుకున్న ఆయన ఇప్పుడు ఆ పేరుకు భంగం వాటిల్లుతుంటే చూసి తట్టుకోలేకపోయారు. అంతే, ఒక్కసారిగా అభిమానులకు, కార్యకర్తలకు సైతం వార్నింగ్ ఇచ్చారు. సహజంగా రాజకీయాల్లో ఉన్న నేతల పేర్లను అభిమానులు వారి వారి వాహనాలపై రాయించుకుంటారు. అయితే కొందరు ఆ పేరును తప్పుడు పనులకు కూడా వాడడం పెమ్మసానికి కోపం తెప్పించింది. దీంతో గతంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి ఆయన ఒక అధికారిక ప్రకటనను కూడా విడుదల చేశారు. అసలేం జరిగిందంటే, 2019లో జరిగిన ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి కని విని ఎరుగని ఘన విజయాన్ని అందుకున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. ప్రస్తుతం మోడీ కేబినెట్లో గ్రామీణాభివృద్ధి శాఖకు సహాయ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. అమరావతి నిర్మాణంలో కీలక భూమికను సైతం పోషిస్తున్నారు. అమరావతి రైతుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీలో పెమ్మసాని కూడా సభ్యులు. అయితే గత కొద్ది రోజులుగా పెమ్మసానిపై రాజకీయ విమర్శలు ఎక్కువయ్యాయి. అమరావతి రైతుల నుంచి పెమ్మసానికి భంగపాటు కలిగిందనే వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. అయితే ఇవేం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు పెమ్మసాని. అయితే రాజధానిలో ఇసుక టిప్పర్లు ఎక్కువగా తిరుగుతుంటాయి. గతంలో ఈ ప్రాంతంలో వైసీపీ ఎంపీ నందిగం సురేష్ సైతం ఇసుక లారీలు తిప్పారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పెమ్మసాని పేరుతో టిప్పర్లు రాజధాని ప్రాంతంలో తిరగడం చర్చనీయాంశంగా మారింది. కేంద్ర మంత్రి ఇసుక వ్యాపారం చేస్తున్నారా, సొంతంగా లారీలు పెట్టి ఇసుక సరఫరా చేస్తున్నారా అని అనుమానాలు రాజధాని ప్రాంతంలో వ్యాపించాయి. టిప్పర్ వాహనాలపై పెమ్మసాని అంటూ తాటికాయంత అక్షరాలు పసుపు రంగులో ముద్రించి లారీలు తిప్పుతున్నారు కొందరు. దీంతో ఆ టిప్పర్ లారీ ఫోటోలు పెట్టి పలువురు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఈ వార్త చివరికి పెమ్మసానికి చేరడంతో నేరుగా ఆయనే స్పందించారు. సోషల్ మీడియా వేదికగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రియాక్ట్ అయ్యారు. తనకు రియల్ ఎస్టేట్, మైనింగ్, రవాణా లేదా అనుబంధ రంగాల్లో ఎలాంటి వ్యాపార సంబంధాలు లేవని తేల్చి చెప్పారు. భారత్లో తనకు ఎలాంటి లాజిస్టిక్స్ కంపెనీలతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎలాంటి సంబంధం లేదన్నారు. తను ఏ కంపెనీలను నడపలేదన్నారు, ప్రోత్సహించలేదు అని కూడా చెప్పారు. అలాగే మద్దతు ఇవ్వలేదని తేల్చి చెప్పేశారు. ఎక్కడైనా ఆ తరహా ప్రచారం జరుగుతున్నా, ప్రకటనలు, ఫోటోలు కనిపించినా పూర్తిగా అవాస్తవమని తెలిపారు.
పెమ్మసాని పేరుతో అమరావతిలో ఇసుక టిప్పర్లు, కేంద్ర మంత్రి క్లారిటీ. సాఫ్ట్గా ఉండే సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. తన పేరును ఒక బ్రాండ్గా గుంటూరు ప్రాంతంలో క్రియేట్ చేసుకున్న ఆయన ఇప్పుడు ఆ పేరుకు భంగం వాటిల్లుతుంటే చూసి తట్టుకోలేకపోయారు. అంతే, ఒక్కసారిగా అభిమానులకు, కార్యకర్తలకు సైతం వార్నింగ్ ఇచ్చారు. సహజంగా రాజకీయాల్లో ఉన్న నేతల పేర్లను అభిమానులు వారి వారి వాహనాలపై రాయించుకుంటారు. అయితే కొందరు ఆ పేరును తప్పుడు పనులకు కూడా వాడడం పెమ్మసానికి కోపం తెప్పించింది. దీంతో గతంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి ఆయన ఒక అధికారిక ప్రకటనను కూడా విడుదల చేశారు. అసలేం జరిగిందంటే, 2019లో జరిగిన ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి కని విని ఎరుగని ఘన విజయాన్ని అందుకున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. ప్రస్తుతం మోడీ కేబినెట్లో గ్రామీణాభివృద్ధి శాఖకు సహాయ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. అమరావతి నిర్మాణంలో కీలక భూమికను సైతం పోషిస్తున్నారు. అమరావతి రైతుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీలో పెమ్మసాని కూడా సభ్యులు. అయితే గత కొద్ది రోజులుగా పెమ్మసానిపై రాజకీయ విమర్శలు ఎక్కువయ్యాయి. అమరావతి రైతుల నుంచి పెమ్మసానికి భంగపాటు కలిగిందనే వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. అయితే ఇవేం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు పెమ్మసాని. అయితే రాజధానిలో ఇసుక టిప్పర్లు ఎక్కువగా తిరుగుతుంటాయి. గతంలో ఈ ప్రాంతంలో వైసీపీ ఎంపీ నందిగం సురేష్ సైతం ఇసుక లారీలు తిప్పారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పెమ్మసాని పేరుతో టిప్పర్లు రాజధాని ప్రాంతంలో తిరగడం చర్చనీయాంశంగా మారింది. కేంద్ర మంత్రి ఇసుక వ్యాపారం చేస్తున్నారా, సొంతంగా లారీలు పెట్టి ఇసుక సరఫరా చేస్తున్నారా అని అనుమానాలు రాజధాని ప్రాంతంలో వ్యాపించాయి. టిప్పర్ వాహనాలపై పెమ్మసాని అంటూ తాటికాయంత అక్షరాలు పసుపు రంగులో ముద్రించి లారీలు తిప్పుతున్నారు కొందరు. దీంతో ఆ టిప్పర్ లారీ ఫోటోలు పెట్టి పలువురు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఈ వార్త చివరికి పెమ్మసానికి చేరడంతో నేరుగా ఆయనే స్పందించారు. సోషల్ మీడియా వేదికగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రియాక్ట్ అయ్యారు. తనకు రియల్ ఎస్టేట్, మైనింగ్, రవాణా లేదా అనుబంధ రంగాల్లో ఎలాంటి వ్యాపార సంబంధాలు లేవని తేల్చి చెప్పారు. భారత్లో తనకు ఎలాంటి లాజిస్టిక్స్ కంపెనీలతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎలాంటి సంబంధం లేదన్నారు. తను ఏ కంపెనీలను నడపలేదన్నారు, ప్రోత్సహించలేదు అని కూడా చెప్పారు. అలాగే మద్దతు ఇవ్వలేదని తేల్చి చెప్పేశారు. ఎక్కడైనా ఆ తరహా ప్రచారం జరుగుతున్నా, ప్రకటనలు, ఫోటోలు కనిపించినా పూర్తిగా అవాస్తవమని తెలిపారు.